V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో, మీకు మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
ట్వంటీ సెవెంటీన్ కౌంట్ చేసుకో, ఎయిట్ కంప్లీట్.
<chuckles> కాదు. మ్యారేజ్ ఎప్పుడైందంటే మమ్మీని చూస్తున్నారు.
అందరూ అందరూ అబ్బాయిలకి తెలీదు కౌంట్, లైక్ ఎన్ని ఇయర్స్ అని, మ్యారేజ్ డేట్ ఎప్పుడని, ఇవన్నీ రివర్స్.
<chuckles> అవునా? మానిటర్ ఇప్పుడు రివర్స్ అయిందా?
ఇప్పుడు భరత్కి అన్ని గుర్తుంటాయి, డేట్స్ కానీ ఇయర్స్ కానీ.
ఆ!
నాకు జీరో. నేను బర్త్డే కూడా మర్చిపోతా, నాకు ఏ డేట్స్ గుర్తుండవు అసలు.
Okay. So, marriage ఆహ్, love marriage or arrange?
Love marriage.
Love marriage. ఎన్ని ఇయర్స్?
బేసిక్గా చాలా మంది question love మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని చెప్పి.
ఆ! Love marriage or arrange marriage? హ్మ్.
అంటే మా ఇప్పుడు వీడియోస్ ఈ వ్లాగ్స్ అన్నీ ఆ స్టైల్లో ఉండవు కదా, లైక్ నేను మాట్లాడే స్టైల్లో ఉండవు కదా.
అవునవును. అదే. అవును.
చాలా మంది క్వశ్చన్ అది. మేమిద్దరం మాస్టర్స్లో క్లాస్మేట్స్, యూఎస్లో Same same university, క్లాస్మేట్స్ కదా, same university.
అచ్చచ్చా! ఆహా! Okay. హుహుహు. Same university.
So అలా పరిచయం.
ఫస్ట్ మా అన్నయ్య ప్రపోజ్ చేసారా?
ప్రపోజ్ అంటే ఏం లేదు, ట్రావెల్ చేస్తూ ఓకే మన ఇద్దరికి సింక్ అయింది అన్నట్టు. ఇప్పుడు I love you చెప్పుకోవడం ఏం చెప్పుకోలేదు మేము. సో సింక్ అయింది, let's go ahead అంతే.
ఓకే. సూపర్బ్. సూపర్బ్.
<laughs> సో అట్లా
సో, ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడ్డారు?
ఎవరింట్లో ఒప్పించడానికి కష్టపడలేదు, మా ఇంట్లో అసలే కష్టపడలేదు నేను.
<laughs>
నాకు మా అమ్మ నాన్న ఇక్కడే ఉన్న proof. So full freedom.
Full ఓకే.
So yeah, అంటే అఫ్ కోర్స్ నమ్మకం నా పైన.
<chuckles> సూపర్బ్.
<laughs>
సో, మీరెంతమంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్? ఒక సిస్టర్ ఉన్నారు కదా!
ఒక్క చెల్లి, తను మా ఇంటి దగ్గరే ఉంటుంది, వన్ అవర్లో తెలుసు అనుకుంటా మీకు.
అక్కడ హ్మ్. మిమ్మీ హ్మ్.
ధ్రువ్ మా చెల్లి వాళ్ళ బాబు.
హుహుహు.
సో అంతే, మేము ఇద్దరం, ఇంకెవ్వరు లేరు మాకు బ్రదర్స్. యా, భరత్కి ఒక సిస్టర్, తనని కూడా చూస్తా చూస్తుంటారు చాలా మంది భరణి.
బ్రదర్స్ ఎవరు లేరు. ఓకే. యెస్. యెస్. చూసాం వీడియోస్‌లో. యాహ్!
అంతే, వాళ్ళిద్దరం మేమిద్దరం.
యాహ్! ఓకే. సో, బ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడ యూఎస్‌లోనే ఉంటారనుకుంటా కదా!
తను అక్కడే ఉంటుంది, మా భరత్ వాళ్ళ సిస్టర్ అక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్. సూపర్బ్. ఓకే. ఇప్పుడు మీరు, మీరు జాబ్ చేస్తున్నారు కదా! యూఎస్‌లో. అంటే ఏంటి మీది ఆహ్
నేను కోడింగ్ సైడే, డేటాబేస్ డెవలపర్ ఒక పెద్ద కంపెనీకి.
హ్మ్. హుహుహు.
సో <chuckles> ఇప్పుడు తను కూడా అదే స్ట్రీమ్లో డేటా సైడే ఉన్నారు.
అక్కడ.
ఇద్దరం సేమ్ సైడ్, ఇంకా బేసిక్గా మాస్టర్స్ చేసి సేమ్ టెక్నాలజీ నేర్చుకున్నాము, ఒకటేలాగా ట్రావెల్ చేసాం ఫస్ట్ నుంచి.
హ్మ్.
సో వర్కింగ్ కూడా సేమ్ టెక్నాలజీ ఇద్దరం.
హుహుహు. ఇద్దరు. అసలు మీరు ఎక్స్‌పెక్ట్ చేసారా ట్విన్స్ ఆహ్, పుడతారని?
<chuckles> అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే.
ఇంకా చెప్పాలంటే ఫస్ట్ కన్సీవ్ అయ్యాక ఫస్ట్ స్కానింగ్లో ఒక్కరే ఉన్నారు. నెక్స్ట్ స్కానింగ్ టూ వీక్స్ తర్వాత వెళ్ళేసరికి ఇద్దరు ఉన్నారు. So Split అయ్యారనమాట.
okay.
So అదే మాకు పెద్ద షాక్.
okay.
ట్విన్స్ అని అసలు ఏ మాత్రం ఐడియా కూడా లేదు, నో వే అసలు.
ఓకే. ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఓకే.
అంటే మా హస్బెండ్ సైడ్ ఉన్నారు ట్విన్స్ ఫ్యామిలీలో, బట్ మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
హ్మ్. అయ్యయ్యో!
<chuckles>
Sleeping. హ్మ్.
It's okay, it's okay.
No. No. Oh! Sorry.
కూర్చో నా పైన ఆడుకో నువ్వు మంచిగా, చాక్లెట్స్ చూసుకో ఓపెన్ చేసి.
Sorry. హ్మ్. ఓకే. సో, అలా the twins పుట్టగానే ఇద్దరిది చూడగానే ఎలా అనిపిచ్చింది?
అంటే మాకేం ఎక్స్పెక్ట్ చేయాలో తెలియలే ఫస్ట్.
హ్మ్.
డెలివరీ రోజు కూడా మొత్తం బ్లాంక్ ఉండే, పుట్టినాక కూడా అట్లనే ఉంది.
హ్మ్.
స్లోగా సింక్ అయింది, ఏంటి ఇప్పుడు ఏంటి లైఫ్ అన్నట్టు. లైక్ ఒకటేసారి all of the sudden change కదా.
యెస్. యెస్.
బట్ ఇద్దరు ఏడవడము, వాళ్ళ గోల, నైట్ స్లీపింగ్ ప్యాటర్న్స్ అన్నీ చేంజ్.
ఇద్దరు కూడా ఒక
సో, ఇద్ద కంప్లీట్ డిఫరెంట్ కదా!
ఓహ్! ఆ! కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. అవును. అవును.
ఒకటేసారి. సో, బట్ అందరి హెల్ప్ ఉండడం వల్ల <chuckles> మా నేను కన్సీవ్ అయినప్పటి నుంచి మా అమ్మ యూఎస్‌లోనే ఉంది నాతో పాటు.
హ్మ్. సో, కొంచెం బా ఇదైంది. అవును. అవును.
సో, ఐదర్ అమ్మ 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 ఇండియాకొచ్చాక అత్తయ్య వాళ్ళొచ్చారు.
హ్మ్.
అత్తయ్య వచ్చాక మళ్ళీ అమ్మ. సో, ఇప్పటి వరకు ఎవరో ఒకరు నాకు హెల్ప్ ఉన్నారు. సో, అలా గడిచింది.
హ్మ్. హ్మ్. గడిచింది.
లేకపోతే నో వే అసలు ఇద్దరిని పెట్టుకొని జాబ్ చేస్తూ.
హ్మ్. కానీ అసలు ఎలా అండి? అంటే లైక్ పుట్టినప్పటి నుంచి ఇప్పుడు త్రీ ఇయర్స్ కానీ వీళ్ళని <smacks lips> వీళ్ళతో ట్రావెలింగ్ కానీ, అంటే లైక్ బయటికెళ్ళేటప్పుడు కానీ, షాపింగ్‌కెళ్ళేటప్పుడు కానీ, వీళ్ళకి ప్యాంపరింగ్ గానీ, ఫుడ్ ఫీడ్ కానీ ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసేవారు ఇద్దరిని?
హ్మ్. హ్మ్. యూఎస్‌లో అయితే అదే హెల్ప్ ఉన్నారు గదా! అమ్మ వాళ్ళు ఆర్ అత్తయ్య వాళ్ళు.
హ్మ్. అవును.
సో, ఎక్కడికెళ్ళినా సో, అలా ఖచ్చితంగా కష్టం.
అవును.
ఇప్పుడు ఇద్దరికీ చిన్నగున్నప్పుడు బాటిల్స్, వాటర్ బాటిల్స్ తీసుకెళ్ళడం గానీ, వాళ్ళ వాష్‌రూమ్స్ కానీ, మనం షాపింగ్ చేయడం ఉండదు ఇంకా వీళ్ళతో పాటే ఉన్నట్టు ఉంటది కంటిన్యూయస్. బట్ తిరిగేవాళ్ళం సమ్‌హౌ అన్నిటికి తీసుకెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా అయిపోయింది మొత్తానికి.
మొత్తానికి పాపం. <chuckles>
Yeah! First two years very hectic.
ఆ!
Two to three పర్లేదు. ఇప్పుడు ఓకే. ఇప్పుడు అసలు ఏ టెన్షన్ లేదు. వాళ్ళు బాగా ఆడుకుంటారు.
ఇప్పుడు కొంచెం వింటున్నారు. బుద్ధిగా చక్కగా.
మంచిగా ఆడుకుంటారు.
<chuckles> హ్మ్.
అసలు దగ్గర కూడా రారు. హ్మ్.
సో, ట్విన్స్ అంటే ఇద్దరికి కొంచెం సిమిలర్‌గా <smacks lips> ఆహ్, ఇద్దరు ఈక్వల్‌గా రెస్పాండ్ అవ్వడం గానీ ఆహ్, ఇలా ఉంటుంది కదా!
హ్మ్. హ్మ్.
సో, వీళ్ళు అలానే ఏమైనా తెలిసేదా? ట్విన్స్ ఇద్దరు సేమ్ మెంటాలిటీస్ కానీ, బిహేవియర్స్ కానీ లైక్ ఒకళ్ళని కొడితే ఇంకొకళ్ళు హర్టింగ్ ఏం హ్మ్.
హ్మ్. హ్మ్. అలా అయితే ఏముండదు. బట్ ఫీవర్ మాత్రం ఖచ్చితంగా ఒకరి ఒకరికొస్తే ఇంకొకరికొస్తది.
హ్మ్.
అండ్ ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఏడుస్తారు. మరి ఆ సిబ్లింగ్స్ అందరూ అంతే ఉంటారో నాకు తెలీదు. బట్ వీళ్ళైతే ఒకరు ఏడుస్తే ఇంకొకరు ఖచ్చితంగా ఏడుస్తారు.
ఏడుస్తూ. హ్మ్.
బట్ కొట్టడం అలా అయితే ఏం లేదులే. ఒకరు కొడితే ఇంకో దెబ్బ తాకడం అట్లయితే ఏముండదు.
హ్మ్.
బట్ నిద్రలో చెప్తారు. మధ్యరాత్రి లేసి చైత్ర ఏడుస్ అంటే ఇద్దరు ఎప్పుడు సెపరేట్ పడుకుంటారు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు.
హ్మ్.
సడెన్‌గా మధ్యరాత్రి లేసి చైత్ర ఏడుస్తుంది అని చెప్తది తార. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. బట్ అలా చెప్పేవాళ్ళు.
ఓకే. ఓహ్!
మార్నింగ్ మా అమ్మ లేసాక అడిగితే ఒక్కోసారి అవును చైత్ర నైట్ పడుకోలేదు లేసి ఏడ్చింది అని చెప్పేది. సో, కొంచెం కనెక్షన్ అయితే ఉంటది definitely. But mentality is different.
Oh my God! ఇది Surprising.
Yeah!
Okay.
Yeah!
Okay. హ్మ్.
Full contrast mentalities ఇద్దరు.
ఇద్దరివి.
ఆ!
ఆ! చైత్రది ఎలా ఉంటుంది?
ఐడెంటికల్ అయినా చైత్ర వెరీ ఎమోషనల్.
తారాది ఎలా ఉంటుంది? హ్మ్. హ్మ్.
ఆహ్, అందరికి కొంచెం అటాచ్డ్‌గా ఉంటుంది.
హ్మ్.
అర్థం చేసుకుంటది చెప్తే.
హ్మ్.
అట్లా తార ఫుల్ మాస్.
మాస్.
ఎవరితో మనకు సంబంధం లేదు. మనం చేసే పనే మనం చేయాలంతే. కదా తారా?
తార అలా ఉంటుంది.
ఆ! తార అట్లా.
ఓకే. ఒకళ్ళు సైలెంట్ ఇంకొకళ్ళు mass.
Complete different mindsets.
హ్మ్.
<chuckles> ఏ పడుకుందాం.
కానీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి వీడియోస్‌లో చూస్తుంటే తార ఎళ్లి చైత్రని హగ్ చేసుకుంటది. చైత్ర వచ్చి తారకి
అది చాలా ఉంటది వాళ్ళిద్దరి పైన ఎఫెక్షన్ ఒకరికొకరు.
హ్మ్.
రోజంతా హగ్స్ అండ్ కిసెస్ నడుస్తూనే ఉంటాయి వాళ్ళది.
హ్మ్.
సో, అదైతే ఉంటది.
ఇద్దరిలో ఎవరికి ఎక్కువ కోపం ఉంటుంది?
చెప్పాలంటే ఇద్దరికి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరికి అంతే.
మాకు ఒక్కొక్కసారి అనిపిస్తది, ఓ తారా పాపం దెబ్బలు కాస్తూ ఉంటుంది, చైత్ర కొడుతూ కాదా?
అంత లేదు, కెమెరాలో కొన్ని దొరుకుతాయి, కొన్ని దొరకవు అంతే. ఇది చేసే పని ఇది చేస్తుంది, గిచ్చడం కొరకడం అన్నీ చేస్తారు తారా. కదా తారా, ఎట్లా కొడతావు తారా నువ్వు చైత్రని?
తారానా?
తెలియకుండా కొట్టేసి వస్తావు కదా. కొట్టావా అంటే కొట్టా అంటది, ఎందుకంటే చెప్పదు అంతే.
బ్రదర్‌కి ఎక్కువ ఎవరితో ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుంది?
ఫస్ట్ నుంచి తారా పుట్టిన రోజు నుంచి భరత్ దగ్గరే పడుకుంది, వాళ్ళ నాన్న దగ్గర తారా.
తారా. హ్మ్.
సో కొంచెం అటాచ్మెంట్ బాగా ఎక్కువ, ఒక్కరిని వదిలి ఒకరు అస్సలు ఉండలేరు.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి ఫస్ట్ టైం ఇది యాక్చువల్లీ సపరేట్గా ఉండడం.
ఓహ్! I think మీరు కూడా
ఇన్ని మంత్స్ సపరేట్ చైత్ర నేను వన్ అంటే అమ్మ ఆర్ నేనుతో.
సెపరేట్. హ్మ్. హ్మ్.
సో అట్లా ఒకరినొకరు సెట్, ఒకరు నాన్నతో ఒకరు అమ్మతో, లేకపోతే మేనేజ్ అవ్వదు ఇద్దరు ఒక్కరి దగ్గరకు వస్తా అంటే.
ఓకే. సెట్. <laughs> ఇద్దరు ఒకరు. హ్మ్.
నో వే అసలు
సో, తార ఎప్పుడు సో, అందుకనే తార నాన్న దగ్గరికెళ్ళిపోదాం, ఎళ్ళిపోదాం అనిందేమో.
అంటారు ఇద్దరు అంటున్నారు యాక్చువల్లీ. ఇప్పుడు నేను ఇంకో టూ టూ వీక్స్లో వెళ్ళిపోతాం కదా తారా, కదా?
హ్మ్. హ్మ్. కాదు, ఇండియాలో ఉంచొచ్చు కదా! తారాని, చైత్రని. ఎందుకు అమెరికా తీసుకెళ్ళిపోతున్నారు మౌనిక గారు?
అవునా తారా? ఇక్కడ ఇక్కడ బాగుంటారా నీకు?
ఎక్కడ బావుంది తారా?
అమ్మ హౌస్ చాలా ఫంక్షన్స్ తిరుగుతున్నాం, బాగుంది కదా.
అయ్యో! అమెరికా బాలేదా?
అమెరికాలో చాలా చాలా ఉంది కదా ఇప్పుడు. చాలా అయిపోయినాక వెళ్ళిపోతాం మనం కదా.
ఓహ్! చలయిపోయాక ఎళ్ళిపోతారా? ఓకే. సో, అక్కడెళ్ళి మొన్న ఏం చేశారు? ఒక్కొక్క హౌస్ దగ్గరికెళ్ళి చాక్లెట్స్ కలెక్ట్ చేసుకున్నారు కదా!
ఏమన్నావు చెప్పమా? ట్రిక్ ఆర్ ట్రీట్ అన్నావా? ఎన్ని చాక్లెట్స్ వచ్చినాయి నీకు?
ఆఫీస్‌కి వెళ్ళి మీరొచ్చే వరకు అన్నయ్య దగ్గర అండ్ ఫ్యామిలీతో అల్లరి చేయరు.
ఉంటారు ఉంటారు. నేను ఆర్ భరత్, నేను వెళ్తే భరత్ ఇంట్లో ఉంటాడు, భరత్ వెళ్తే నేను.
హ్మ్.
సో మాది హైబ్రిడ్ ప్యాటర్న్.
అచ్చచ్చ!
సో ఎవరైనా ఒకరం ఖచ్చితంగా ఇంట్లో ఉంటాం.
ఇంట్లో ఉంటారు. ఓకే. సో హ్మ్.
ఏం అడగరు ఆఫీస్కి వెళ్తే ఎప్పుడు వస్తుందని కానీ ఏం అడగరు.
హ్మ్. ఏముండదు. హ్మ్. తెలిసిపోతుంది అమ్మ ఆఫీస్.
ఆఫీస్ అంటారు, బాయ్ చెప్పేస్తారు, అసలు ఇంకా వచ్చేసరికి పడుకొని ఉంటారు.
హ్మ్.
భరత్ వెళ్తే ఎప్పుడైనా అడుగుతారేమో నాన్న ఎప్పుడు వస్తారని, నేను వెళ్తే మాత్రం ఏమాత్రం అడగరు అసలు.
<laughs> okay.
So no way.
హ్మ్. సో, టీవీ ఇవన్నీ బాగా చూసి ఆహ్, బాగా క్యాప్చర్ చేస్తుంటారు గదా!
ఐప్యాడ్ చూ టీవీ చూస్తారు ఓన్లీ తినే టైంలో.
హ్మ్. హ్మ్.
తినే ఆ ట్వంటీ మినిట్స్, లేకపోతే వీళ్ళు చుట్టూ తిరుక్కుంటూ పెట్టడం మా వల్ల కాదు. ఆ ట్వంటీ మినిట్స్ మాత్రం టీవీ పెట్టేసి తినిపించేస్తాము అంతే, మిగతా టైంలో ఆడుకుంటారు.
హ్మ్. మిగిలిన టైంలో ఆడేస్తారు.
అవునాడు చాలా మంది క్వశ్చన్, వీళ్ళు ఎంత చూస్తారు స్క్రీన్ టైం ఏంటి అంటారా, తినేటప్పుడు చూస్తారు అంతే.
హ్మ్. ఓకే. వీళ్ళ ఫుడ్ వీళ్ళకి ఎలా ఉంటుంది? వీళ్ళ ఫుడ్ ఏంటేంటి పెడతారు?
మనం తినే ఫుడ్డే, స్పెసిఫిక్గా ఏం లేదు, మనం ఏం తింటే అదే.
హ్మ్. హ్మ్.
కాకపోతే వీళ్ళు పెద్ద పెద్ద ముక్కలు వస్తే తినరు, దాన్ని కొంచెం చాప్ చేస్తా తింటారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ చికెన్ అవి ఎంత పెద్దగా వచ్చినా తింటారు, కూరగాయ ముక్కలు మాత్రం కొంచెం స్పెసిఫిక్గా చూసి, పప్పు అవి ఇష్టం, సో అవి బాగా తింటారు.
ఓకే. హ్మ్.
తిన్ అన్నమే ఫేవరెట్ వీళ్ళకి, ఇంకా మిగతా అన్ని స్నాక్స్ కంటే అన్నం బాగా తింటారు.
ఓకే. అన్నం ఫేవరెట్. కానీ బాగా ప్రాపర్‌గా అలవాటు చేశారండి. అంటే లైక్ పిల్లల్ని తినేటప్పుడు కూర్చొని వాళ్ళ ప్లేసెస్‌లో వాళ్ళ ప్లేట్స్‌లో వాళ్ళు తినడం.
తింటారు,
వాళ్ళ చేత్తో వాళ్ళు తినే విధంగా చూడడం. ఎగ్స్ ఇవి ఏదున్నా టైమ్ టు టైమ్ అనేది గేమ్స్ ఆడుకునేది కానివ్వచ్చు.
హ్మ్. తింటారు. హ్మ్.
కానీ అంత చిన్న ఏజ్‌లోనే మొత్తం అంటే టోటల్ మేకప్ కిట్ దగ్గర నుంచి ప్రతీది బాగా అలవాటయింది కదా!
<laughs>
అంటే లైక్ కిచెన్ టూల్స్ కానివ్వచ్చు, అక్కడ డాక్టర్ టూల్స్ కానీ అండ్ ఎవ్రీథింగ్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఎలా ఇవన్నీ ఐప్యాడ్‌లో అవి చూస్తూ ఉంటారా?
ఆ! అంటే వీళ్ళు చూస్తుంటారు కదా పిల్లల వీడియోస్, అవి ఎలా ఆడుకోవాలో అందులోనే చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వీళ్ళకి బొమ్మలు ఎక్కువ ఉంటే మన దగ్గరికి రారు కాబట్టి బొమ్మలు ఎక్కువ కొనిస్తా. సో రోజంతా వాటితోటే ఉంటారు ఇంకా.
ఓహ్! సో, తారా హ్యాండ్ బ్యాగ్, తారాకి హ్యాండ్ బ్యాగ్ ఉంది.
హ్మ్.
తారాకి సైకిల్ ఉంది. అండ్ తారాకి ఇంకేమున్నాయి?
ఇంకేమున్నాయమ్మా? చాలా బొమ్మలు ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్ సెట్ కూడా ఉంది.
చాలా బొమ్మలున్నాయి కదా! ఏంటేంటున్నాయి తారాలో? తారాకి బొమ్మల్లో ఫేవరెట్ ఏంటి? చాలా ఇష్టమైన బొమ్మలేంటి తారా నీకు?
నీ ఫేవరెట్ ఏంటి తారా? మేకప్ సెట్ కదా? రోజంతా జుట్టు దూకుంటావు కదా నువ్వు? ఆ, మరి
జుట్టు దువ్వుకుంటది. అమ్మ చైత వన్ వన్ టైమ్ అమ్మ ప్లీజ్ అమ్మ.
<laughs>
పాపం చైత్ర హెయిర్ పీకేస్తుంటుంది.
హ్మ్.
కదా! నాకెయ్యొచ్చు కదా అదేదో హెయిర్.
ఆ, జుట్టు వేయడం ఎంత ఇష్టమో తారక్ అందరికి.
చూడు తారా, నా హెయిర్ బాలేదా?
ఎవ్వరు వేయించుకోరు. చెప్తారా? మంచి మాట్లాడు. ఎవ్వరు లేరు ఇప్పుడు, మనమే ఉన్నాం.
చూడిగో నా హెయిర్ చూడు, బాగుందా బాలేదా?
చెప్పుమా, బాగుందా అక్క హెయిర్? ఎవరి హెయిర్ బాగుంది? అక్క హెయిరా మా హెయిరా? ఇద్దరిది సేమ్ సేమ్ కదా మా ఇద్దరిది. యా హైఫై.
ఏదో ఒకసారి నీ ఫింగర్స్ చూపించవా? ఎవరి ఫింగర్స్ పెద్ద ఉన్నాయి? నీదా నాదా?
అరే <laughs> ఓకే.
వా తారా తారా ఫింగర్సే పెద్దవా? తారా హ్యాండే పెద్దది కదా?
యా క్యూట్. తార గోరింటాకు పెట్టలేదా తార ఇంకా అమ్మమ్మ?
వావ్!
అమ్మో.
నెయిల్స్ నెయిల్ పాలిష్ కూడా పెట్టుకుంటుందా ఇప్పుడు తారా?
<laughs>
ఓకే. సో, మొత్తానికైతే ఇంకా వాళ్ళ ఫుడ్డింగ్ అంతా కూడా సేమ్ ఆహ్, మనం ఏం తింటామో అదే పెడతారు.
అంతే. చిన్నప్పుడు చిన్నప్పుడు ఉగ్గు ఎక్కువ తినేవాళ్ళు, ఉగ్గు ఇష్టం వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
బట్ మేము ఫోర్స్ఫుల్గా ఆపేసాం, ఇంకా పెద్ద అవుతుంటే ఇంకా ఉగ్గేంటి అని.
హ్మ్.
బట్ చాలా almost two and half years వరకు తిన్నారు వీళ్ళు ఉగ్గు. ఒక వన్ ఇయర్ అవుతుంది ఆపేసి.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
ఓకేనా తారా? యా, మనం తినే ఫుడ్ ఇంకా రెగ్యులర్ ఫుడ్.
హ్మ్. ఓకే.
పాలు కంప్లీట్లీ స్టాప్.
హ్మ్. అసలు మిల్క్ పాలసలు తాగరు.
ఇంకా తాగరు, వన్ డ్రాప్ కూడా తాగరు.
ఓకే. అంటే పిల్లలకి ప్రోటీన్ మిల్క్ అంటారు గదా!
కాల్షియం అసలు పాలు ఇవ్వద్దని చెప్పారు ఇంకా అక్కడ మాకు డాక్టర్. టూ ఇయర్స్ తర్వాత అసలు పిల్లలకి పాలు అవసరం లేదు.
హ్మ్.
సో కాల్షియం అంటే సోర్స్ చీజ్లో వస్తుంది, ఎగ్ తింటారు, ఇంకా లీఫీ వెజిటేబుల్స్ వాటితోటే.
హ్మ్.
సో పాలు కంప్లీట్లీ స్టాప్.
హ్మ్.
అది కూడా అడుగుతారు చాలామంది ఎంత మిల్క్ తాగుతారు అని చెప్పి.
ప హ్మ్.
పాలు తాగిన రోజులు ఫుడ్ సరిగా తినలేదు.
ఓకే. ఓకే.
సో అది కంప్లీట్లీ స్టాప్ చేసినప్పుడు స్టార్ట్ చేశారు ఫుడ్.
ఓకే. ఫుడ్.
సో అది ఇప్పుడు జీరో.
సో, మొత్తానికి ఫైనల్‌గా ఇండియా వచ్చారు. అంటే సెటిల్డ్ ఇండియానా? ఫ్యూచర్ కూడా ఇంకా
అది ఇప్పుడే తెలీదు, వచ్చేస్తామని ప్లాన్, బట్ అది ఎప్పుడు ఏంటి తెలీదు.
హ్మ్. తెలీదు.
యాహ్! సో, కిడ్స్ ఇంకా స్కూల్ అదంతా ఆలోచించుకొని చూద్దాము అని.
చూడాలి. ఓకే.
హ్మ్. <giggles>
సో, ఈ వీడియోస్ ఇలా ఇలా ఆహ్, ఎప్పటి నుండి జనాల్లోకి బాగా వెళ్ళింది? ఏ వీడియో బాగా you turn ఇచ్చిందంటారు?
You turn ఇచ్చిన అంటే స్టా ఆహ్, అదే చెప్ చెప్పాలంటే స్టార్టింగ్‌లోనే యాక్చువల్లీ అంటే ఆహ్, తెలిసి అడుగుల కరసలు వీడియో చూసుంటారు కదా మీరు.
అవును. యెస్. యెస్.
అమ్మ వాళ్ళు యూఎస్‌కొచ్చినాక కొత్తలోనే అది.
హ్మ్. హ్మ్.
వితిన్ టూ వీక్స్‌లో అది అడుగుల కరసలు చేసాము. ఆ video almost within one day one million views ఎళ్ళింది యూట్యూబ్‌లో.
హ్మ్.
అంటే మనం ఓ అకౌంట్ ఓపెన్ చేసిన టూ వీక్స్‌కి వన్ మిలియన్ కూడా చాలా పెద్ద థింగ్ కదా అప్పుడు.
ట్రూ.
ఇంకా ఆ రోజు నుంచి ప్రతి వీడియో బా రిసీవ్ చేసుకున్నారు. ట్విన్స్ కదా!
అవును.
సో, ఇంట్రెస్ట్ అందరికి లైక్ ఆహ్, ఇద్దరిని చూడడం నచ్చింది.
హ్మ్. ఓకే.
సో, ప్రతి వీడియో అలాగే వెళ్ళింది. వితిన్ టూ వీక్స్‌లోనే స్టార్ట్ అయింది. వెరీ లక్కీలీ.
స్టార్ట్ అయింది.
<giggles>
అంటే మీకెలా అంటే ఒక యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేయాలి. తారా ట్విన్స్ అఫీషియల్ అంటే ఆహ్, తారా ట్విన్స్, తారా Chaitra twins అని పెట్టడం.
హ్మ్. హ్మ్.
ఈ థాట్ ఎలా వచ్చింది మీకు?
యాక్చువల్లీ ప్లానే లేదు. మా చెప్పాను కదా! మా ఫ్యామిలీ మొత్తంలో ఫస్ట్ ట్విన్స్ వీళ్ళు.
ఓకే.
సో, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వెరీ ఇంట్రెస్టింగ్ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏం ఆడుతున్నారు అని. సో, అప్పుడు ఏం చేసేవాళ్ళం, వీళ్ళ వీడియోస్ తీసి స్టేటస్ పెట్టుకునేవాళ్ళం ఇన్స్ వాట్సాప్‌లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వెరీ లిమిటెడ్ టైమ్ కదా!
యెస్. యెస్.
వన్ మినిట్ ఎంతో.
అవును. అవును.
సో, అలా మల్టిపుల్ స్టేటస్‌లు పెట్టాలి. అంటే ఇదంతా వర్కౌట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏం చేద్దాము అంటే యూట్యూబ్‌లో పెడితే బెటర్ కదా! లింక్ పెడితే అయిపోతది స్టేటస్‌లో అని.
<chuckles>
అలా స్టార్ట్ చేసాం యాక్చువల్లీ. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చూస్తారు ఒకటేసారి, అందరికి షేర్ చేయలేము కదా అని. సో, పెట్టిన ఫస్ట్ వీడియోకి two thousand five hundred views వచ్చాయి నాకు బాగా గుర్తు.
<laughs>
సో, ఫస్ట్ వీడియోకి అంత అనేది మనం హండ్రెడ్స్‌లో ఎక్స్‌పెక్ట్ చేస్తాం కదా! ఓహ్! టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడా అనుకుని నెక్స్ట్ వీడియోకి ఇంకెక్కువ. సో, అలా వె డబల్ డబల్ అయ్యేది.
హ్మ్.
సో, అలా వితౌట్ ప్లాన్ ఓకే. జనాలు చాలా ఇంట్రెస్టింగ్‌గా చూస్తున్నారు. వాళ్ళకి నచ్చింది. సో, కంటిన్యూ చేద్దాము అన్నట్టు అంతే. ప్లాన్ అయితే ఏం లేకుండే అసలు.
యాహ్! సూపర్బ్. అండ్ మన సైడ్ కూడా ఇక్కడ చాలా మంది సెలబ్రిటీస్ ఫాలో అవుతున్నారు.
హ్మ్. అవును.
అడుగుతూ ఉంటారు కదా మీకు?
అవునవును.
ఆ! ఎక్కువగా ఎవరు డీఎం చేస్తారు మీకు సెలబ్రిటీస్‌లో?
ఆ! యాక్చువల్లీ అందరూ బా రిసీవ్ చేసుకున్నారు. సింగర్స్‌లో అయితే చాలా మంది చూస్తారు.
హ్మ్.
రమ్య బెహరా, గీతా మాధురి. ఫస్ట్ మమ్మల్ని అప్రోచ్ అయింది సింగర్ సాకేత్.
ఓకే.
సాకేత్ గారు ఫస్ట్ పింగ్ చేసింది.
హ్మ్.
అందరూ ఇంకా శివజ్యోతి యాంకర్.
హ్మ్.
ప్రతి ఒక్కరు మెస్ పర్సనల్లీ వాయిస్ మెసేజ్ పంపిస్తారు. మీ వీడియోస్ అందరు రోజు చూస్తాము బావుంటాయి అని చెప్పి.
యెస్.
సో <chuckles>
అండ్ యూఎస్‌లో కూడా చాలా చెప్ చాలా మంది చెప్తున్నారు కదా! అంటే లేవగానే మాకు ఫస్ట్ కనిపించే వీడియో అంటే మాకు కూడా మేము లేవగానే మాకు ఫస్ట్ ఇన్‌స్టాలో
అవునవును. అవునా? ఓకే. <laughs> ఒక ప్యాటర్న్ అలవాటయిద్ది. మార్నింగ్ ఎయిట్ టు ఎయిట్ థర్టీలో వీడియో వస్తుంది. సో, అందరూ లేవగానే ఫస్ట్ ఆ వీడియో.
ఆ! లేవగానే వీళ్ళ వీడియోస్ ఒక రోజు అటు ఇటు కనిపించకపోయినా ఏంటి వీళ్ళది వీడియో రాలేదు అని మళ్ళీ మేము పేజ్ ఓపెన్ చేసి చెక్ చేయాల్సొస్తుంది.
<chuckles> హ్మ్. హ్మ్. నాకు డీఎం మెసేజ్ వస్తది. అక్క ఈరోజు రాలే అక్క వీడియో ఏమైంది?
హ్మ్.
పిల్లలు బాగున్నారా? సో, అంత లవ్ అండ్ ఎఫెక్షన్ వచ్చేసింది పిల్లల పైన.
పిల్లల మీద.
ఆ!
అండ్ ఇంకా ఏం అడుగుతుంటారు క్వెషన్స్ అంటే లైక్ ఆడియన్స్ కానివ్వచ్చు, లేకపోతే మన ఇక్కడ హైదరాబాద్ పీపుల్ కానీ?
ఫస్ట్ క్వెషన్ వచ్చి అందరికి అదే. అట్లా ఎలా మేనేజ్ చేస్తున్నారు ట్విన్స్ విత్ వర్క్ అనేదే మేజర్ క్వెషన్ ఉంటది అందరికి.
హ్మ్.
అండ్ ఈ వీడియోస్ ఎడిటింగ్ కూడా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎడిటింగ్ అంత పనేమి ఉండదు నాకు. మీరు చూస్తారుగా వీడియోస్, వీళ్ళు ఆడేదే తీసి పోస్ట్ చేస్తుంటాను.
అవును. అవును.
అండ్ నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఈ వర్క్ కూడా. సో అది ఒక వర్క్ లాగా కాకుండా వీళ్ళతో ఆడుతూ చేస్తాను కాబట్టి. ఇంకా వేరే మేజర్ క్వెషన్స్ ఫుడ్ మీరు అడిగారు యాక్చువల్ అన్ని క్వెషన్స్. ఫుడ్ ఎంత, మిల్క్ ఎంత, ఇట్లాంటి క్వెషన్సే వస్తాయి.
<chuckles>
లైక్ వీళ్ళ ఫు స్లీపింగ్ ప్యాటర్న్ ఏంటి, ఫుడ్ ప్యాటర్న్ ఏంటి.
ఎక్కువగా పిల్లలు. హ్మ్. ఎర్లీ స్లీప్ ఆ!
అస్సలు కాదు. మేబీ స్కూల్‌కెళ్తే ఎర్లీ స్లీప్ అలవాటు అవుతదేమో. ప్రెజెంట్ అయితే night eleven, eleven thirty.
Eleven, eleven thirty.
మధ్యాహ్నం పడుకుంటారు కదా త్రీ అవర్స్.
హ్మ్. హ్మ్.
ఇంకా నైట్ నిద్ర రాదు. లెవెన్ థర్టీ వరకు ఆడతారు.
హ్మ్. ఆడుతూ ఉంటారు.
హ్మ్.
<chuckles> కానీ పాపం అమ్మ బాత్రూమ్‌లో ఎళ్తే పాపం తారానేనా?
నేను వదిలేస్తా ఇంకా. ఆ!
అమ్మ ఎక్కడుంది అని వెతుక్కొని <laughs>
ఇదే <laughs> తారానే కదా తారా, క్యూట్ క్యూట్ మాటలు మాట్లాడతావు కదా నువ్వు. ఇప్పుడేమో ఫీవర్ వచ్చి పడుకున్నావు. అవునా?
పాపం.
అవునా తారా? మంచిగా కూర్చుంది కామ్గా.
హ్మ్. కామ్‌గా కూర్చొని చక్కగా అన్నీ వింటుంది.
ఓపిక లేదు.
ఓహ్!
<laughs> మాట్లాడడానికి ఓపిక లేదు ఈరోజు తారకు పాపం.
అయ్యయ్యో! సో, అలా హెయిర్ అన్నీ వింటారు బుద్ధిగా.
హ్మ్. చిన్నప్పుడు కూర్చున్న వాళ్ళు కాదు, ఇప్పుడు వాళ్ళకి ఎంత తయారు చేస్తే అంత ఇష్టం.
ఓకే.
జుట్టు ఎంతసేపు వేసినా కూర్చొని స్టైల్గా రెడీ అవ్వడం చాలా ఇష్టం, ఎస్పెషల్లీ తారకి.
ఇద్దరికి. తారకా?
చైత్ర కొంచెం ఓపిక తక్కువ, దాన్ని కంఫర్ట్ చూసుకుంటది.
ఆహా!
జుట్టు పైకేసేయమంటది, కుచ్చుకోవద్దు.
హ్మ్.
ఇది అట్లా కాదు, ఎంత కుచ్చుకున్నా సరే అలాగే వదిలేసుకొని ఉండాలి రోజంతా.
ఆ! ఓహ్! హెయిర్ లీవ్ చేసుకో
<laughs> చాలా స్టైల్ తారకి.
తారకి <chuckles> రెడీగా ఫ్యాన్సీ‌గా రెడీ అవ్వాలని ఇష్టం.
ఆ! ఆ! చాలా ఇష్టం. పొద్దున్న లేసాక కూడా ఒక్క నిమిషం కూడా పిచ్చి పిచ్చిగా ఉండదు.
హ్మ్.
లేవగానే ఫస్ట్ చేసే పని జుట్టు దువ్వుకొని క్లిప్పులు పెట్టుకుంటది. Every single day dressing table దగ్గరికి వెళ్ళాల్సిందే.
oh! Every day.
First thing అది చేసుకున్నాకనే బ్రష్ మళ్ళీ.
హుహుహు.
<chuckles>
సూపర్బ్. సో, వీళ్ళకి యూజ్ చేసే సోప్స్ కానీ, ఏంటి యూజ్ చేస్తారు? అంటే స్కిన్ కేర్ ఎలా ఉంటుంది? అంటే మాయిశ్చర్ గాని, లేకపోతే బాడీ లోషన్.
వి- ఓకే. వీళ్ళు పుట్టిన డే వన్ నుంచి ఒకటే వాడుతున్నాము.
హ్మ్.
హ్మ్. పేరు ఎరా ఆర్గానిక్స్ అని చెప్పి ఫేస్ క్రీమ్.
హ్మ్.
అది ఫేసే కాదు, హెడ్ టు టో జుట్టుకు పెట్టొచ్చు.
హ్మ్.
ఇంకా ఎగ్జిమాని ట్రీట్ చేస్తుంది అనమాట బేసిక్గా.
హ్మ్.
వీళ్ళకి చిన్నప్పుడు అలా లైట్గా వస్తా డే వన్ నుంచి అదే క్రీమ్, ఇంకా వేరే మాయిస్ ఇంకా మాయిశ్చరైజర్స్ అట్లా ఏం లేదు.
ఏం లేదు.
Body lotion Eucerin,
హ్మ్.
body and shampoo రెండు కలిపి ఆక్వాఫర్. అదే ఇప్పటివరకు మార్చింది లేదు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో. సరే పడుతుంది కదా అని మేము కూడా వేరే ట్రై చేయలేదు, మొత్తం అదే ఇంకా అదే యూస్ చేస్తున్నాము.
ఓకే. అదే యూజ్ చేస్తున్నారు. సూపర్బ్.
ఇంకా ఇంకా అందరికీ క్వశ్చన్, నేను ఏమైనా మేకప్ వేస్తానా అని వీడియోస్ చేసేటప్పుడు <chuckles> కదా క్వశ్చన్.
యాహ్! నా నెక్స్ట్ క్వెషన్ అదే. <laughs> వీడియో తీసేటప్పుడు బేబీ లిప్‌స్టిక్ కానీ, బేబీ ఆహ్, ఏమైనా యూజ్ చేస్తారా?
హ్మ్. అసలు జీరో.
ఐస్ అయితే అసలు చాలా న్యాచురల్ ఉంది.
<chuckles> యాహ్!
So, no makeup.
Zero అసలు.
హ్మ్. లిప్ బామ్ కూడా ఏం యూజ్ చేయరు.
లిప్ బామ్ కూడా యూజ్ చేయను అసలు.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ లేసి ఫేస్ క్రీమ్ పెట్టేసానంటే ఇంక అంతే నైట్ వరకు.
హ్మ్.
అసలు ఇంక ఏం చేసేదే లేదు.
Only hair.
Only జుట్టు, రోజంతా జుట్టు పైనే ఉంటాం మేము అంతే.
అబ్బా! తార ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా!
హ్మ్.